హాయ్ అండి అందరికీ, నా పిల్లలు నా ప్రపంచానికి స్వాగతం అండి. చాలా రోజులైంది వీడియో తీయక, ఫుల్ ఫీవరు. నా వాయిస్ చూస్తే మీకు అర్థమైంది ఎట్లా అంటే ఇంకా వన్ వీక్ పైన అవుతుంది, 9 డేస్ దగ్గరికి అవుతుందండి. ఫుల్ ఫీవరు, సర్ది, నాకు కొంచెం లంగ్స్ కూడా ప్రాబ్లం అని చెప్పినా కదా, సో దానివల్ల ఇంకా బాగా సఫర్ అయినా అనమాట. ఇప్పుడు ఫీల్ బెటర్. ఇప్పుడు బయటకు వెళ్తున్నా అన్నట్టు. అంటే ఇంట్లో కూడా ఇక ఇంట్లో కొన్ని తీసుకొచ్చే కూడా పిల్లలకి తెలియదు కదండి, కొన్ని నేను వెళ్ళి కూడా తీసుకొచ్చేటి ఉంటాయి కదా, ఇంట్లో వాళ్ళకి ఎంత చెప్పినా కానీ కొంచెం తక్కువనే ఉంటుంది కాబట్టి ఇక నేను వెళ్తాను ఈరోజు, కొంచెం బెటర్. మొన్న వీడియోస్ పెడదాం అనుకోగానే ఆ రోజు నుంచి యాక్చువల్లీ బాగాలేదు, నైట్ నుంచే. ఇంకా అక్కడ నుంచి కథం, ఇక మళ్ళీ రికవర్ అవ్వడానికి ఇన్ని రోజులు పట్టింది. యాక్చువల్లీ ఇప్పుడు కూడా కొంచెం ఉంది, నీరసంగానే ఉన్నా కానీ ఓకే. మొత్తం మీద అండి మళ్ళీ షాపింగ్కి వచ్చిన. ఇది మన నాగారం దగ్గర ఉంటుందండి, మేము ఎప్పుడు వచ్చేది ఇదే, మీరు చూసిరు కూడా చాలాసార్లు. యాక్చువల్లీ మన ఎనర్జీ డ్రింక్ కారణం ఇదే అనమాట. సో ఇది తీసుకోవడానికి వచ్చిన. ఇది తీసుకుందామా, ఇది తీసుకుందామా?
ఈ గ్రీన్ ట్రై చేద్దాం.
ఇదా?
ఇవి రెండు మూడు ఉన్నాయి కదా, ఈ రెండు మూడు ప్యాకెట్లు ఉన్నాయి కదా ఇవన్నీ.
ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నారా?
ఇవి కూడా రెండు మూడు ఉన్నాయి ఇంట్లో.
ఒకటి చాలు సాల్ట్ ప్యాకెట్, చాలా సాల్ట్ ప్యాకెట్లు ఉన్నాయి మన ఇంట్లో. మనం పెద్ద షాపింగ్ ఏం చేస్తలేం, కొన్ని కొన్ని రేట్ చూపించిన దగ్గర వరకు చాలు చాలు. ఫరక్ పడుతుంది. బయట ఎట్లనే ఉంటుంది మినపప్పు, మరి ఎందుకు ఇట్లా అవుతుంది ఇక్కడ మినపప్పు? ఒక్కసారి కాదు కదా, ఏంది తడితడిగా ఉంది. బట్ నేను బ్రెయిన్ తింటున్నా. ఎప్పుడు చూడాలి, కొండాలి ఉండవు, ఎందుకంటే నేను చిన్నపిల్ల కాదుగా.
షాపింగ్ అయితే అయిపోయింది, ఇప్పుడే ఇంటికి వచ్చినాం. అమ్మ కూరకి ఉల్లిగడ్డలు అవన్నీ కట్ చేస్తుంది.
సో ఈరోజు ఏంటంటే అండి, షాపింగ్ వెళ్ళింది ఏదో కాదు, నాకు నెప్లైజర్లకి డ్రాప్స్కి వెళ్ళిన అన్నట్టు, అట్లా అని చెప్పేసి ఇక ఇంట్లో కూడా కొన్ని సరుకులు ఇవ్వని చెప్పి తీసుకొచ్చిన అన్నట్టు. ఇంకా వస్తూ వస్తూ చాలా రోజులు అయింది కదా, పిల్లలు కూడా చాలా అంటే నాన్ వెజ్ తిని కూడా చాలా రోజులు అయింది. ఎట్లయినా మన వినాయకుడు కూడా తీసేసారు కదా పిల్లలు అని చెప్పి చికెన్ తీసుకొచ్చిన. ఇక వాళ్ళ గురించి ఫాస్ట్గా వంట చేస్తున్నా అనమాట. ఇప్పుడు వీడియో కంటిన్యూ చేయడం కూడా కుదరదు కాబట్టి ఈ వీడియో ఈ రోజుకైతే ఇంతే అండి. ప్లీజ్ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా పిల్లల్ని బ్లెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపిక అస్సలు లేదు. బాయ్.